నమస్తే అండి, welcome back to my channel. అందరికీ ముందుగా అక్షయ తృతీయ శుభాకాంక్షలు. ఆ స్వామివారి కృపాకటాక్షాలు, లక్ష్మీదేవి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ అక్షయ తృతీయకి వ్రత కథలు అనేవి ఉంటూ ఉంటాయి. ఈ అక్షయ తృతీయ పూజ చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ వ్రత కథను విని కానీ చదివి కానీ అక్షింతలు వేసుకుంటే పూజా ఫలితం అనేది మనకి పూర్తిగా దక్కుతుంది. మరి ఆ వ్రత కథలేంటి, అసలు అక్షయ పాత్రని ఎందుకు పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా నేను ఇక్కడ వినిపిస్తున్నానండి. చదివి ఈ వీడియో చూసిన వాళ్ళు మీరు ఎవరైనా పూజ చేసుకుంటే ఈ వ్రత కథను తప్పనిసరిగా విని అక్షింతలు వేసుకుంటే మీకు పూజగా పూర్తిగా చేసిన ఫలితం అయితే దక్కుతుంది. మనకి అక్షయ తృతీయ ఈసారి ఎంతో విశేషంగా 10వ తారీఖు మే 10వ తారీఖు శుక్రవారం కలిసి రావటం అనేది విశేషం. వైశాఖ శుద్ధ తదియ రోజు మనం ఈ అక్షయ తృతీయని జరుపుకుంటూ ఉంటాం. అమ్మవారిని ఎవరైతే అలంకరించి నిండుగా పూజ చేసుకుంటారో ఆ ఇల్లు సిరి సంపదలతో కళకళలాడుతుందనేది నిజం. అంతేకాకుండా అమ్మవారు ఎవరైతే ఈ రోజున పూజ చేస్తారో ఆ ఇంట్లో క్రతువులు, పూజలు, జపాలు అవన్నీ కూడా దివ్యమైన ఫలితాలను ఇస్తాయట. అంటే ఆ ఇల్లు ఎప్పుడు కూడా కళకళలాడుతూ ఉంటుందన్నమాట. ఈ విషయాన్ని సాక్షాత్తు పార్వతీదేవికి శివుడే చెప్పినట్టుగా కూడా మత్స్యపురాణంలో ఉంది. ఈ రోజున దాన ధర్మాలు చేస్తే అద్భుతమైన ఫలం కూడా సిద్ధిస్తుందని చెప్తారు. అయితే అక్షయ తృతీయ అనేది 10 పండగల అంటే దశ పండగల కలయికగా చెప్పవచ్చు. మొదటిది వచ్చేసి పరశురాముని జన్మదినం కూడా ఈరోజే. రెండవది పవిత్ర గంగానది భూమిని తాకిన పర్వదినం కూడా ఈరోజే. ఇక మూడవది ఎంతో ముఖ్యమైనది త్రేతాయుగం మొదలైన రోజుగా అక్షయ తృతీయ రోజు చెప్తూ ఉంటారు. ఇక నాలుగవది శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడైన కుచేలును కలుసుకున్న రోజు కూడా అక్షయ తృతీయ రోజే. ఐదవది వ్యాస మహర్షి మహాభారతాన్ని వినాయకుని సహాయంతో రాయడం మొదలుపెట్టిన రోజు కూడా అక్షయ తృతీయ రోజే. ఇక ఆరవది సూర్య భగవానుడు అజ్ఞాతవాసంలో ఉన్న పాండవులకు అక్షయ పాత్ర ఇచ్చిన రోజు. అందుకనే అక్షయ తృతీయకి అందరం కూడా అక్షయ పాత్రను పెట్టుకోవాలి అని అంటారు. ఎవరైతే అక్షయ పాత్రను పెట్టుకుని పూజ చేస్తారో ఆ ఇంట ధనధాన్యాలు వృద్ధి చెందుతాయి, ఎప్పటికీ తరిగిపోకుండా ఉంటాయని ఒక నమ్మకం. ఇక ఏడవది శివుణ్ణి ప్రార్థించి కుబేరుడు శ్రీ మహాలక్ష్మితో సమస్త సంపదలకు సంరక్షకునిగా నియమింపబడిన రోజు కూడా అక్షయ తృతీయ రోజే. అందుకని ఈరోజు లక్ష్మీ కుబేర పూజ చేసుకుంటాం, కుబేర ముగ్గులు వేస్తాం, కుబేర యంత్రాన్ని గీసుకొని స్వామివారికి ప్రత్యేకంగా పూజ చేసుకున్న రోజే అక్షయ తృతీయ. ఆ లక్ష్మీ కుబేర పూజని ఏ విధంగా చేసుకోవాలి, కుబేర యంత్రాన్ని ఎలా గీయాలి, ఏ విధంగా పూజ చేసుకోవాలి నేను చూపించానండి వీడియోలో, ఒకసారి చెక్ చేయండి. ఇక ఎనిమిదవది ఆదిశంకర్లు కనకధారాస్తవం చెప్పిన రోజు కూడా ఈ అక్షయ తృతీయ రోజే. ఇక 9 ఎంతో ముఖ్యమైనది అన్నపూర్ణాదేవి తన అవతారాన్ని స్వీకరించిన రోజు. అందుకని ఈరోజు అన్నపూర్ణాదేవి అలంకారాల్లో కూడా అమ్మవారిని మనం ఆరాధించవచ్చు. ఇక 10వది ద్రౌపదిని శ్రీకృష్ణుడు దుశ్శాసను నుండి బారి నుండి కాపాడిన రోజు కూడా ఈ అక్షయ తృతీయ రోజే. ఇలాంటి ఎన్నో పండగల కలయికగా ఈ రోజున అక్షయ తృతీయ ఏర్పడింది. అందుకనే అక్షయ తృతీయకి అందరం కూడా తప్పనిసరిగా పూజ చేసుకుంటే కనుక ఆ ఇంట సిరి సంపదలు ఎప్పటికీ కూడా నిలిచిపోయి ఉంటాయట.
లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది అని చెప్తారు. అందుకనే ప్రత్యేకంగా అక్షయ తృతీయకి బంగారం లేదా వెండి కొనగలిగే శక్తి, ఆర్థిక స్తోమత ఉన్న వాళ్ళు అవైతే తెచ్చుకుంటారు. లేని వాళ్ళు బంగారం కొనాలి అని కూడా ఎక్కడ లేదు కాబట్టి అవి కొనలేని వాళ్ళు, స్తోమత లేని వాళ్ళు మంగళకరమైన వస్తువులను ఈరోజు ఇంటికి తెచ్చుకొని అవి ఎప్పుడూ కూడా మన ఇంట్లో వృద్ధిగా నిలిచి ఉండాలి, క్షయం లేకుండా ఉండాలని కోరుకుంటూ ధనధాన్యాలన్నీ కూడా అమ్మవారికి మీరు ఏవైతే సమర్పించగలరో అవన్నీ అక్కడ పూజలో పెట్టి పూజ అనేది చేసుకోవాలి. నేను అక్షయ తృతీయ పూర్తి పూజా విధానం, లక్ష్మీ కుబేర పూజ, అలాగే అక్షయ పాత్ర కానీ ధనలక్ష్మీ కుంచాన్ని కానీ ఇవన్నీ కుబేర కుండలు కానీ ఎలా ఏర్పాటు చేసుకోవాలి, పూజా విధానం ఏంటి, ఒకవేళ పూజలో మీకు ఏమైనా సందేహాలు ఉన్నా లేకపోతే ఆ పూజలో ఉన్న వస్తువులు ఏం చేయాలి, అక్షయ తృతీయ కుదరకపోతే ఎప్పుడు చేసుకోవాలి, ఇటువంటి ఎన్నో ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ని నేను ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నానండి. అసలు మీ సపోర్ట్ అనేది ఉంటే అవి చాలామందికి రీచ్ అవుతాయి, కానీ అది అసలు ఎవరికి రీచ్ అవ్వట్లేదండి. ప్లీజ్ దయచేసి మీరు వీడియోస్ని లైక్ చేస్తే కనుక ఇటువంటివి చాలామందికి యూజ్ అవుతాయి. ఏదైనా శుభకార్యాలు మొదలుపెట్టే రోజు కూడా అక్షయ తృతీయ కాబట్టి ఈరోజు ఏ కార్యం తలపెట్టినా అమితమైన శుభ ఫలాలను ఇస్తున్న నమ్మకం కాబట్టి ఎవరైనా శుభకార్యమైన పనులు మొదలు పెట్టాలి అనుకుంటే ఎటువంటి ముహూర్తం కోసం కూడా చూడకుండా ఈ అక్షయ తృతీయ రోజు చేసుకోవచ్చు. అయితే అక్షయ తృతీయకి ప్రాధాన్యత ఎంత ఉంది అంటే నిత్యావసర వస్తువులను, వస్త్రాలను కూడా దానం ఇస్తే పూజా ఫలితం పూర్తిగా దక్కుతుందట. అంతేగానక విష్ణుమూర్తి విగ్రహంపై తులసీ తీర్థాన్ని చిలకరిస్తూ కూడా ఈ రోజున పూజ చేసుకుంటే చాలా మంచిదని చెప్తారు. ఎందుకనంటే మహావిష్ణువు ఆరవ అవతారమైన పరశురాముని పుట్టినరోజు ఈ అక్షయ తృతీయ కాబట్టి ఈరోజు విష్ణుమూర్తి స్వామి వారిని కూడా ఆరాధించాలి. ఇక్కడైతే కుబేర యంత్రాన్ని మరొకసారి చూపిస్తున్నాను చూడండి. ఆ విధంగా కుబేర యంత్రాన్ని అయితే నెంబర్స్ని గీసుకొని పూజ అనేది చేయవలసి ఉంటుంది. అక్షయ తృతీయకి కథలు ఉన్నాయని చెప్పా కదండి. ఆ రెండు కథలు ఇక్కడ నేను చదివి వినిపిస్తున్నాను. ఇవి విని తప్పనిసరిగా అక్షింతలైతే వేసుకోండి. ఒకప్పుడు ఒక మంచి ధర్మానిష్టాపరుడైన ధర్మదాస్ అనే వ్యక్తి ఉండేవాడు. అతనికి పేదవారి పట్ల, బ్రాహ్మణుల పట్ల చాలా మర్యాదగా, గౌరవంగా ఉండేవాడు. కానీ అతని జీవితంలో ఒక బాధ ఉంది. అతనికి ఒక పెద్ద కుటుంబం ఉంది. దాన్ని నిలుపుకోవడానికి చాలా కష్టాలు పడేవాడు. అలాంటి సమయంలో ధర్మదాసు అక్షయ తృతీయ వ్రతం గురించి చెప్పుకోవడం విన్నాడు. ఆ సంవత్సరం అక్షయ తృతీయ రాని వచ్చింది. ధర్మదాసు గంగానది దగ్గరికి వెళ్ళాడు. తర్వాత అతను ఒక విగ్రహాన్ని అక్కడ ఉంచి దేవుణ్ణి ప్రార్థించడం మొదలుపెట్టాడు. తర్వాత దానాలు చేయడం ప్రారంభించాడు. విసనకర్రలు, గోధుమలు, జొన్నలు, బియ్యం, పప్పు, బంగారం, మంచి కలిగించే ఇతర పదార్థాలను దానం చేశాడు. అతని భార్య అతనంత దానాలను చేయకుండా ఉండటానికి ప్రయత్నించింది, కానీ ధర్మదాసు వినలేదు. అతని బంధువులు అతనికి శత్రువులయ్యారు. అతను దానం చేయడం చూసి వాళ్ళందరికీ నచ్చక అతని శత్రువులయ్యారు. అతను ఎప్పుడు వృద్ధాప్యంతో, జబ్బుతో బాధపడుతూ ఉండేవాడు. కానీ ఇవన్నీ పక్కన పెట్టి కూడా అతను పూజించడం, దానం చేయడం చేస్తూనే ఉన్నాడు. ఈ ప్రార్థనలకు, దానాలకు ఫలితంగా కూడా వైశ్యకులంలో జన్మించిన ధర్మదాసు కుశావతి నగరానికి రాజుగా జన్మించాడు. ఈ వ్రత సహాయంతో అతను చాలా సంపదతో పేరు ప్రఖ్యాతులు పొందాడు. ఈ విధంగా తను అక్షయ తృతీయ పూజ చేసుకోవటం వల్ల, దానాలు ముఖ్యంగా చేయటం వల్ల అతను చాలా శుభ ఫలితాలను పొందాడు. కాబట్టి అందరం కూడా ఈ కథని అక్షయ తృతీయ రోజు చదివి లేదా విని అక్షింతలైతే వేసుకోవాలట.
అయితే మన పురాణాల ప్రకారం మరొక కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. అక్షయ తృతీయ గురించిన కథలలో కృష్ణ సుదాముల కథ ప్రముఖమైంది కూడా. పేద సుదాముడు ఆర్థిక సహాయాన్ని అందించాలని అత్యంత ప్రయాస మీద శ్రీకృష్ణుణ్ణి చూడటానికి వస్తాడు. చిన్ననాటి స్నేహితుడైన ప్రస్తుతం మహారాజైన శ్రీకృష్ణుడికి తను కానుకగా తెచ్చిన అటుకుల మూటని అందించడానికి ఎంతో సిగ్గుపడతాడు సుదాముడు. కృష్ణుడే స్నేహితుడి నుంచి ఆ మూటను చనువుగా లాక్కొని తనకిష్టమైన అటుకులని ఆప్యాయంగా భుజిస్తాడు. సుదాముణ్ణి అతిథి దేవుడిగా ఆరాధిస్తాడు. మహారాజు ఆతిథ్యానికి ఉక్కిరి బిక్కిరైన సుదాముడు తను వచ్చిన పని బయట పెట్టలేక రిక్తహస్తాలతో ఇల్లు చేరతాడు. ఆ సమయానికి అతని పూరిపాక కాస్త సుందర భవనంగా మారిపోయి కనిపిస్తుంది. భార్య పిల్లలు విలువైన వస్త్రాలు కట్టుకొని ఎదురొస్తారు. సుదాముడు అదంతా శ్రీకృష్ణుడి కృపాని గ్రహిస్తాడు. తాను కోరదలిచిన దానికన్నా ఎన్నో రెట్లు విలువైన సంపదను అనుగ్రహించి తన దారిద్ర్యాన్ని నిర్మూలించిన శ్రీకృష్ణుడికి మనసులోనే ప్రణామాలు అందిస్తాడు సుదాముడు. ఈ అక్షయ తృతీయకి సంబంధించి కొన్ని పురాణ గాథలు కూడా ఉంటూ ఉన్నాయి. విష్ణుమూర్తి అవతారాల్లో ఆరవ అవతారమైన పరశురాముడు జన్మించిన రోజు కాబట్టి ఈ రోజునే వేదవ్యాసుడు మహాభారత రచనకు పూనుకుని వినాయకుని వివరిస్తూ ఉంటే ఆయన రచించాడని కూడా చెప్తూ ఉంటారు. ఇక వనవాసంలో ఉన్న పాండవులు శ్రీకృష్ణుడి కృప వల్ల అక్షయ పాత్రను పొందిన రోజు కూడా ఇదే. అందుకే ఈనాడు భగవంతునికి అంటే లక్ష్మీదేవి అమ్మవారికి కానీ ఇటు స్వామివారికి కానీ అర్పించినది ఏదైనా కూడా అమిత ఫలాలను ఇస్తుంది. కొనుగోలు చేసిన ఏదైనా కూడా అక్షయమై నిలుస్తుందని భక్తులు నమ్ముతారు. ఈ దీని మీదే చాలామంది బంగారం కూడా కొంటూ ఉంటారు. అయితే అప్పు చేసుకున్న బంగారం నిలవదు, ఇంకా అప్పులు కూడా అక్షయంగా పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈరోజు అప్పు చేసి బంగారం ఎట్టి పరిస్థితుల్లోనూ కొనకూడదు. ఇక వచ్చేసి మనకున్న స్తోమత ప్రకారం బంగారం లేదా వెండి కావాలంటే కొనుక్కోవచ్చు. అవి లేదు అంటే ముఖ్యంగా తెచ్చుకోవాల్సింది ఉప్పు ఒకటి తెచ్చుకోవాలండి, రాళ్ల ఉప్పు. అలాగే మంగళకరమైన వస్తువులు తెచ్చుకోగలిగితే అవి ఏమైనా సరే రెండు రెండైనా సరే కొనుక్కొని ఇంటికి తెచ్చుకోవచ్చు. పసుపు కుంకాలు ఇంటికి తెచ్చుకోవచ్చు. మనం చేతికి వేసుకునే పెద్ద గాజులు తెచ్చుకోవచ్చు. అలాగే పూలు, పసుపు కుంకుమ, గాజులు, మంగళకరమైన వస్తువుల్లో భాగంగా పసుపు కొమ్ములు, ఇటువంటివి ఏవైనా సరే ఇంటికి తెచ్చుకోవచ్చు. మనం ఇవ్వదలిచిన వస్తువులు అంటే దానంగా ఇవ్వాల్సిన వస్తువులు కూడా ఉంటూ ఉంటాయి. ఏ వస్తువులు దానం చేస్తే ఏ ఫలితాలో తెలుసుకుందాం. మామిడి పళ్ళు అనేవి ఈ కాలంలో వస్తాయి కాబట్టి మామిడి పళ్ళ దానం చేస్తే పితృదేవతలు సంతోషిస్తారు. మరి పానకం కుండ దానం చేస్తే మనకి పితృదేవతల ఆశీస్సులే కాకుండా వాళ్ళకి శ్రాద్ధం పెట్టిన ఫలితం లభిస్తుందట. అలాగే ముఖ్యంగా వచ్చేసి వస్త్రాలు ఆయుష్నిస్తాయి. మంచం ఇస్తే కనుక అవతల వాళ్ళకి సుఖ సంతోషాలు ఇస్తుంది. తెల్లని వస్త్రాలు ఏమన్నా ఇస్తే పూర్ణ ఆయుష్ మనకి లభిస్తుందట. ఒక బ్రాహ్మణునికి పంచ, చాపు, అలాగే ఉత్తరీయం అంటే ఒక కండువలాగా ఇస్తూ ఉంటారు కదా, దాన్ని చాపు అంటారు. ఇటువంటివి ఇస్తే కనుక పూర్ణ ఆయుష్ మనకి లభిస్తుందట. మనకు కూడా తిండికి బట్టకి లోటు లేకుండా ఉంటుందట. పసుపు కుంకుమ ఎవరికైనా పిలిచి ముత్తైదులకు ఇస్తే మన ఇంట సౌభాగ్యం పెరుగుతుందట. గంధం ఇస్తే ఆరోగ్యాన్ని మనం పొందుతూ ఉంటాము. తాంబూలం ఇస్తే ఆధిపత్యాన్ని పొందుతాము. అంతేకాకుండా కొబ్బరికాయని ఇస్తే గనక దానం ఎవరికైనా ఈ రోజుల్లో 7 తరాల పితృదేవతల సకల బాధల నుంచి విముక్తి పొందుతారట. మజ్జిగ ఎవరికైనా మనం ఇస్తే కనుక సరస్వతి కటాక్షం మనకి లభిస్తుంది. చెప్పులు ఇస్తే నరక బాధల నుండి విముక్తి లభిస్తుంది. గొడుగు ఇస్తే సప్త దోషాలు కూడా పోయి కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. విసనకర్రను దానం చేస్తే సుఖ జీవితం మన సొంతమవుతుందట. పళ్ళను కూడా మనం దానం ఇస్తే దైవానుగ్రహం లభిస్తుంది. బియ్యాన్ని ఇస్తే గనక అపమృత్యు భయం అనేది పోతుంది. ఆ దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయట. ఆవు నెయ్యి ఇస్తే గనక అశ్వమేధ యాగం చేసిన ఫలితం అయితే మనకి వస్తుందట. అన్నదానం చేస్తే సమస్త దేవతల అనుగ్రహం మనకి లభిస్తుంది. పెరుగన్నం దానం చేస్తే చేసిన కర్మలు తొలగి పుణ్యం ప్రాప్తిస్తుంది. ఇన్ని దానాలు చేయలేని వారు తమ స్తోమత ప్రకారం కొన్ని దానాలు చేస్తే మంచిది. ఈ రోజునే కాకుండా వైశాఖ మాసం అంతా కూడా ఇటువంటి దానాలు చేయటం మంచిది. ఇక ముఖ్యంగా ఇన్ని దానాలు చేయలేని వారు ఒక నీటి కుండను, చిన్న కుండను తీసుకొని ఆ కుండ నిండా కూడా నీటిని పోసి నీటితో నింపి ఆ ఒక బ్రాహ్మణునికి ఆ నీటి కుండను దానం ఇస్తే కనుక మనం మొత్తం దానం ఇచ్చినంత ఫలితం వస్తుంది. అయితే ఆ దానంతో పాటు దక్షిణ సహిత తాంబూలం ఏదైనా ఆ బ్రాహ్మణునికి పెట్టి అప్పుడు దానం ఇవ్వాలట. ఈ దానంతో పాటు మీరు ఏదైనా పంచ చాపు ఇవ్వవచ్చు, లేదా నీటి కుండతో పాటు మీకు తోచిన దక్షిణ కూడా పెట్టి తాంబూలం ఇచ్చి ఆయన చేత అక్షింతలు వేయించుకుంటే కనుక అక్షయ తృతీయకి పూర్తి పూజా ఫలితం వస్తుంది. అయితే ఇవి ఈ అక్షయ తృతీయ రోజు చేసుకోలేని వాళ్ళ పూజని వైశాఖ పౌర్ణమిలో కానీ, వైశాఖ శనివారాల్లో కానీ, లేదా ఏదైనా ఒక శుక్రవారం కూడా చేసుకోవచ్చు. ఈ దానాలు కూడా ఈ వైశాఖ మాసంలో ఎప్పుడైనా ఇవ్వవచ్చు. ఇదండి అక్షయ తృతీయకి ఇవ్వవలసిన దానాలు కానీ, అలాగే మనం చేయవలసిన పూజా విధానం కానీ, చదువుకోవాల్సిన కథలు కానీ చదివి తప్పనిసరిగా లేదు విని అక్షింతలు అయితే తప్పనిసరిగా వేసుకోవాలి. ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇంకేదైనా డౌట్స్ ఉంటే కనుక ప్లీజ్ కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ కథలు వినండి, తప్పనిసరిగా అక్షింతలు అయితే వేసుకోండి. దానాలు మీరు ఏవైతే ఇవ్వగలరో అవి మీ స్తోమత ప్రకారం చూసుకోండి. అలాగే మీ ఆర్థిక స్తోమతను బట్టే ఇంటికి ఏదైనా వస్తువు కొనుక్కోండి. అవి ఏవి కొనుక్కున్నా మనం ఏం చేసినా ఈ రోజంతా కూడా అక్షయంగా మన ఇంట్లో నిలిచి ఉంటుందని నమ్ముతాం కాబట్టి మనం చేసే దానాలకు కూడా ఫలితం అదే విధంగా అక్షయంగా ఉంటుంది. ఇదండి అక్షయ తృతీయ గురించి పూర్తిగా మీకు వివరంగా నేను చెప్పానని అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చిన వాళ్ళు లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.